ఈ రోజు బంగారం ధరల్లో 21,000 రూపాయల భారీ పెరుగుదల సంభవించింది. ఇప్పుడు ఆ ధరల వివరాలు మరియు పెరుగుదలకి కారణాలు గురించి తెలుసుకుందాం. శ్రావణ మాసం, లక్ష్మీ పూజ మరియు రాఖీ పండుగ, పెళ్లిళ్ల సీజన్ ప్రభావం. 1. శ్రావణ మాసం మాండలిక పరిణామాలు. శ్రావణ మాసం ఒక ప్రత్యేక ఆధ్యాత్మిక క్షణం. ఇందులో నాణ్యమైన వస్త్రాలు, ఆభరణాలు కొనుగోలు చేయడాన్ని నమ్ముతారు. ఈ నెలలో బంగారం ధరలు పెరిగే అవకాశం ఉంటుంది. 2. లక్ష్మీ పూజ సంకీర్తన. లక్ష్మీ పూజ ప్రత్యేకంగా బంగారం కొనుగోలు చేసేందుకు ముహూర్తంగా భావించబడుతుంది. ప్రజలు ఈ పండుగకు ప్రత్యేక పూజల కోసం బంగారం కొనుగోలు చేస్తారు. దీనివల్ల డిమాండ్ పెరిగి ధరల పెరుగుదల జరగవచ్చు. 3. రాఖీ పండుగ ఉత్సాహం. రాఖీ పండుగ సందర్భంగా బంగారం మరియు ఆభరణాలు కొనుగోలు చేసేందుకు పెద్ద సంఖ్యలో ప్రజలు పరిగణిస్తారు. ఇది బంగారం ధరలపై ప్రభావం చూపుతుంది. మితి ఆర్థిక ఉత్సాహం పెరుగుతుంది. 4. పెళ్లిళ్ల సీజన్ ప్రభావం. బంగారం డిమాండ్ పెరగడం. పెళ్లిళ్ల సీజన్ అనేది ఒక ప్రత్యేక కాలం. ఇది వివాహాల పెరిగిన సీజన్, ప్రత్యేకంగా భద్రత, ఫ్యాషన్ మరియు ఆర్థిక దృష్ట్యా ముఖ్యమైన కాలం. ఈ కాలంలో బంగారం, నగలు, ఇతర ఆభరణాలు కొనుగోలు పెరుగుతుంది. అందుకే ఈ కాలంలో బంగారం ధరలు ఎలా మారుతాయి, అది ఎందుకు ప్రభావితమవుతుందనే విషయాలను తెలుసుకుందాం. పెళ్లి ఆభరణాలు. పెళ్లిళ్ల సీజన్లో బంగారం ఆభరణాల కొనుగోలు పెరుగుతుంది. పెళ్లిళ్ల కోసం పెద్ద సంఖ్యలో ఆభరణాలు అవసరమవుతాయి. పెళ్లి క్యాలెండర్, వివాహాల సీజన్ తదుపరి నెలలలో మరింత పెరిగే అవకాశం ఉంటుంది. కారణంపై బంగారం ధరలు పెరిగే అవకాశాలు కూడా పెరుగుతాయి. ప్రత్యేక ఆఫర్లు. పండుగల సందర్భంలో మార్కెట్లో కొన్ని ప్రత్యేక ఆఫర్లు మరియు డిస్కౌంట్లు కూడా ఉంటాయి. అయితే దీనికి అనుగుణంగా ధరలలో మార్పులు ఉంటాయి. ఆర్థిక పరిస్థితులు. పండుగ కాలంలో ఆర్థిక పరిస్థితులు కూడా మారవచ్చు. ఇవి బంగారం ధరలను ప్రభావితం చేస్తాయి. ఈ సమయంలో బంగారం ధరలపై దృష్టి పెట్టడం, మీ బడ్జెట్, అవసరాలను బట్టి సరైన నిర్ణయం తీసుకోవడం ఉత్తమం. బంగారం ధరల పెరుగుదలకి మరిన్ని కారణాలు. 1. అంతర్రాష్ట్ర మరియు అంతర్జాతీయ మార్కెట్ పరిణామాలు. ఆర్థిక సంక్షోభం. ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక సంక్షోభాలు, తద్వారా బంగారం ఒక ప్రాధాన్యతగల పెట్టుబడిగా మారుతుంది. ఈరోజు మార్కెట్ పరిస్థితులు బంగారం ధరలను పెంచినట్లు కనిపిస్తోంది. పెట్రోల్ ధరలు. అంతర్జాతీయ మార్కెట్లో పెట్రోల్ ధరలు పెరగడం కూడా బంగారం ధరలపై ప్రభావం చూపవచ్చు. 2. పట్టాభరణం. ఇన్ఫ్లేషన్. గత నెలల నుంచి ముద్రణ వ్యయం పెరిగినట్టు సిల్వర్ లేదా బంగారం ధరలు పెరగడం వల్ల సంపద పెరిగిన అనుభవం ప్రజలలో పుంజుకుంటుంది. 3. అంతర్జాతీయ రాజకీయ పరిస్థితులు, జాతీయ ఆర్థిక పరిస్థితులు. కొన్ని దేశాల్లో ఆర్థిక వ్యవస్థలలో అనిశ్చితి ఉండటం వల్ల బంగారం ధరలు పెరగవచ్చు. పన్ను మార్పులు. కొన్ని దేశాలు బంగారం కొనుగోళ్లపై పన్నుల పెంపు చేసినా ధరల పెరుగుదల సంభవిస్తుంది. 4. బంగారం సేకరణలో మార్పులు. మరింత డిమాండ్.
ప్రపంచవ్యాప్తంగా బంగారం డిమాండ్ పెరిగినట్లయితే అందుబాటులో ఉన్న బంగారం పరిమాణం తక్కువ అవడం వల్ల ధరలు పెరుగుతాయి. ఉత్పత్తి సంక్షోభం. బంగారం ఉత్పత్తిలో అంతర్జాతీయ సమస్యలు ఎదురవుతుంటే ధరలు పెరుగుతాయి. 5. ధరల మార్పులు. ధరల మార్పులు. రోజువారీగా ధరలు మారుతున్నాయి. వాటి వల్ల కూడా భారీ పెరుగుదలలు సంభవించవచ్చు. ప్రస్తుత ధరలు: 22 క్యారెట్ బంగారం 100 గ్రాములు ₹6,66,000, 24 క్యారెట్ బంగారం 100 గ్రాములు ₹7,27,000, సిల్వర్ కిలోగ్రాం ₹83,000. ఈ కారణాలు బంగారం ధరల పెరుగుదలకి ప్రధాన కారకాలు కావచ్చు. ధరల పరిశీలన చేస్తున్నా మీ పెట్టుబడుల ప్రణాళికలను బాగుగా పరిగణించి సరైన సమయాన్ని ఎంచుకోవడం ఉత్తమం. మరిన్ని వివరాల కోసం శ్రీ శాంభవి జ్యువెలర్స్ లేదా ఆర్డర్ చేయడానికి 9848714403 నంబర్కు కాల్ చేయండి. ఈ రోజు ధరల తాజా నవీకరణలను తెలియజేయడం మా ధ్యేయం. మరిన్ని వివరాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి మరియు కామెంట్ చేయండి. ధన్యవాదాలు.